మే పదమూడున జరిగే పోలింగ్ రోజున ఏ విధమైన వివాదాలకు ఆస్కారం లేకుండా పోలింగ్ ప్రక్రియ స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రశాంతంగా సజావుగా సాగేందుకు రాజకీయ పార్టీలు సహకారం అందించాలని జనరల్ అబ్జర్వర్ ఉజ్వల్ కుమార్ ఘోష్, నూట అరవై ఏడు Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి అదితి సింగ్లు రాజకీయ ప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు. నూట అరవై ఏడు Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో శుక్రవారం సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పోలింగుకు ముందు చివరి డెబ్బై రెండు గంటల ప్రోటోకాల్, ఎన్నికల సన్నద్ధత, ఎన్నికల ప్రవర్తనా నియమావళి తదితర అంశాలపై రాజకీయ పార్టీల ప్రతినిధులతో, ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జనరల్ అబ్జర్వర్ ఉజ్వల్ కుమార్ ఘోష్, నూట అరవై ఏడు Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి అదితి సింగ్లు మాట్లాడుతూ, జిల్లాలో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో స్వేచ్ఛాయుతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు తలెత్తితే సంయమనం పాటించాలని, అటువంటి సమస్యను తమ దృష్టికి నేరుగా తీసుకురావచ్చన్నారు. పోలింగ్ రోజున తాము అందుబాటులో ఉంటామని, ఏమైనా సమస్యలు తలెత్తితే తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎన్నికల ప్రవర్తన నియమావళి ప్రకారం పోలింగ్ తేదీకి నలభై ఎనిమిది గంటల ముందు, అంటే మే పదకొండవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రచారాన్ని ఆపేయాల్సి ఉంటుందన్నారు. పోలింగ్ కేంద్రాల ప్రవేశ మార్గం నుంచి రెండు వందల మీటర్ల పరిధిపైన మాత్రమే తాత్కాలిక కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవాలని, అందులో టేబుల్, కుర్చీలకు ఒక బ్యానరు, ఒక జెండా ఉంచుకునేందుకు మాత్రమే అనుమతి ఉంటుందన్నారు. ఆ ప్రదేశంలో ఎక్కువ మంది గుమిగూడి ఉండకూడదని స్పష్టం చేశారు. పోలింగ్ రోజున ఆయా పార్టీల పోలింగ్ ఏజెంట్లు ఉదయం ఐదు గంటలకే పోలింగ్ కేంద్రానికి చేరుకునేలా రాజకీయ పక్షాలు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలన్నారు. మాక్ పోలింగ్ నిర్వహించిన అనంతరం బటన్ తప్పనిసరిగా క్లోజ్ చేసేలా పరిశీలించుకోవాలన్నారు. ఉదయం ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభం కావాలన్నారు. ఆయా నియోజకవర్గాల డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలకు మే పన్నెండవ తేదీ ఉదయం ఏడు గంటలకే ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్కు సంబంధిత రాజకీయ పార్టీల ప్రతినిధులు హాజరు కావాలన్నారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో వెబ్ కాస్టింగ్ ఉంటుందన్నారు. అలాగే ఎన్నికల ప్రక్రియను పర్యవేక్షించేందుకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు కేంద్ర బలగాలతో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఆయా అభ్యర్థులకు అనుమతించిన వాహనాల్లో ఆ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తులు మాత్రమే ప్రయాణం చేయాల్సి ఉంటుందని, ఈ విషయంలో వారి పేర్లు ముందుగా తమకు తెలియజేయాల్సి ఉంటుందన్నారు. ఈ సమావేశంలో deputy commissioner Amaraiah, D S P Surendranath, tahsildar Narayana Reddy, ఎన్నికల డీటీ జీవన్, పోటీలో ఉన్న అభ్యర్థులు, వారి ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.